నమస్కారం అండి మనం ఇప్పుడు సిఎన్ చంద్రశేఖర్ గారు వ్రాసిన పిత్రార్జితం అనే కథను విందామా అమ్మ ఎవరి దగ్గర ఉంటుంది వినోదు తన అన్నయ్యను అడుగుతున్న ప్రశ్న విని ఉలిక్కిపడింది సావిత్రి అటువంటి సన్నివేశం ఎన్నో కథల్లో చదివింది ఎన్నో సినిమాల్లో చూసింది కానీ తన జీవితంలో మాత్రం అటువంటి సన్నివేశం రాకూడదని భర్త కంటే ముందే పునిస్త్రీగా వెళ్ళిపోవాలని అందరదేవుళ్ళనూ కోరుకుంది అయితే తన ప్రార్థన ఫలించలేదు భర్త గుండెపోటుతో తనకంటే ముందుగా భగవంతుడిని చేరుకున్నాడు అమ్మ మన ఇద్దరి దగ్గర ఉంటుంది అలా అని ఏడాదికి ఆరు నెలలంటూ మనం పంచుకోవాల్సిన అవసరం లేదు ఆమెకిష్టమైన అన్ని రోజులు ఎవరింట్లోనైనా ఉండొచ్చు అన్నాడు విజయ్ విజయ్ సమాధానం విన్నాక ఆమె మనసు కాస్త స్థిమితపడింది అయినా తనకెందుకు లేనిపోని భయాలు అనుమానాలు తన బిడ్డల గురించి తనకు తెలియదా అనుకుంది విజయ్ తండ్రి బీరువా తెరిచి అందులోంచి బ్యాంకు పాస్బుక్ తీశాడు తండ్రి పోయిన రోజు నుంచి వైకుంఠ సమారాధన వరకు అయిన ఖర్చులు ఇద్దరు కలిసి లెక్కలు వేశారు బ్యాంకులో ఉన్న డబ్బు తాము ఖర్చు పెట్టిన మొత్తం కంటే ఎక్కువగానే ఉండడం చూసి సంతోషించారు భర్త అకౌంట్లో ఉన్న డబ్బు గురించి తనతో సంప్రదించకుండానే కొడుకులు నిర్ణయాలు తీసుకోవడం సావిత్రిని బాధించింది అయినా తండ్రి అంతిమ యాత్రకు కార్యాలకు అయ్యే ఖర్చులు ఆ మాత్రం భరించలేరా ఇద్దరూ మంచి ఉద్యోగాల్లో ఉన్నారు అనుకుంది తర్వాత ఇంటి ప్రస్తావన వచ్చింది మేమిద్దరం ఇళ్ళు కట్టుకున్నాం అందుకు బ్యాంకు లోన్తో పాటు బయట కూడా అప్పులు చేయాల్సి వచ్చింది ఈ ఇల్లు అమ్మితే పది లక్షల దాకా వస్తుంది మేము చెరో ఐదు లక్షలు తీసుకుంటాం ఎటు నువ్వు మాతోనే ఉంటావు కాబట్టి ఇక ఈ ఇంటి అవసరం ఉండదు అన్నాడు విజయ్ తల్లితో మీ నాన్నగారు ఎంతో ఇష్టంతో కట్టుకుని ఇల్లు రాయిది కేవలం ఇటుకలు సిమెంట్తో కట్టిన ఇల్లు కాదు ఎంతో శ్రమతో శ్రద్ధతో ఆయన కష్టార్జితంతో కట్టినిల్లు ఈ ఇంట్లో ఎన్నో శుభకార్యాలు జరిగాయి మీ చదువులు ఆటలు మీ భార్యల సీమంతాలు మీ పిల్లల బారసాలు అన్నీ ఈ ఇంట్లోనే జరిగాయి ఎంతోమంది బంధువులు స్నేహితులు ఈ ఇంటికొచ్చి మన ఆతిథ్యాన్ని స్వీకరించి మనసారా దీవించి వెళ్ళారు మనకెన్నో తీయని అనుభూతుల్ని మీ నాన్నగారికి తృప్తిని ఆనందాన్ని ఇచ్చిన ఈ ఇంటిని అమ్మడం నాకు ఇష్టం లేదురా అంది సావిత్రి మనిషే పోయాక ఇక ఇల్లు ఎందుకమ్మా మా ఇళ్ళకి బంధువులు మిత్రులు వస్తారు అక్కడ కొత్త అనుభూతులకు స్వాగతం పలుకుదాం పైగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం ఇల్లు అమ్మితే వచ్చే డబ్బులతో మా సమస్యలు తీరితే నానాత్మ కూడా సంతోషిస్తుంది అన్నాడు వినోద్ లేదురా ఆయనకు ఈ ఇల్లు అంటే ప్రాణం కనీసం నేనున్నంతవరకైనా ఇల్లు అమ్మకండి కావాలంటే నా నగలన్నీ ఇస్తాను అవి అమ్ముకుని మీ అప్పులు తీర్చుకోండి నీ నగలు ఎన్నున్నాయమ్మా అన్నీ అమ్మినా యాభై వేలు కూడా రావు అన్నాడు విజయ్ విసుగ్గా అమ్మా ఇంటి డాక్యుమెంట్లు కనపడటం లేదు బ్యాంక్ లాకర్లో పెట్టారా నాన్న బీరువా వెతుకుతున్న వినోద్ అడిగాడు లాకర్లో కాదు నాన్న ఇంటిని బ్యాంకులో తాకట్టు పెట్టారు నేను ఆ విషయం మర్చేపోయాను ఇప్పుడు నువ్వు అడిగితే గుర్తొచ్చింది తాకట్టు పెట్టారా అంత అవసరం ఏమొచ్చింది కొడుకులిద్దరూ ఒకేసారి అడిగారు మీ చదువుల కోసం మా చదువుల కోసమా మా చదువులు పూర్తయి ఐదేళ్లు కావస్తుంది అన్నాడు విజయ్ అసహనంగా బ్యాంకు లోను వల్ల ఇల్లు అమ్మితే వచ్చే మొత్తంలో తన వాటా మరింత తగ్గిపోతుందన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు అతను కావచ్చు ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసిన జీతం తప్ప మరో ఆదాయం ఆశించలేదు మీకు ఎంట్రన్స్లో మంచి మార్కులు రాకపోతే లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ కాలేజీల్లో మిమ్మల్ని ఇంజనీరింగ్ చదివించారు మరి అంత డబ్బు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందనుకున్నారు మీకు ఉద్యోగాలు వచ్చాక ఆయన అప్పుల గురించి మీరు అడుగుతారని మీ వంతు సాయం చేస్తారని అనుకున్నాం కానీ మీకు ఆలోచనే లేకపోయింది మీ ముందు చేయి చాచడానికి ఆయన ఇష్టపడలేదు ఆ అప్పు అలాగే నిలిచిపోయింది అప్పటికీ తన పెన్షన్ నుంచి కొంత పై పోర్షన్ బాడుగు నుంచి కొంత బ్యాంకు లోనుకు కడుతూనే ఉన్నారు ఇంకా ఎంత కట్టాలట విజయ్ అడిగాడు ఐదు లక్షలు కట్టాలి బీరువా నుంచి తీసిన బ్యాంకు స్టేట్మెంట్ను టీపాయి మీదకి గిరాటేసి అన్నాడు వినోద్ ఏడ్చినట్టే ఉంది ఈ మాత్రం దానికి ప్రపంచంలో తాను ఒక్కడే ఇల్లు కట్టినట్టు పిల్లల్ని చదివించినట్టు ఫోజులు అన్నాడు విజయ్ పిల్లలు భర్తను తేలిక చేసి మాట్లాడుతుంటే సావిత్రికి ఎంతో బాధేసింది లోన్ తీసుకున్న ఆయన ఇప్పుడు లేరు కదరా అయినా ఆ అప్పు మీరు తీర్చాలా అని తన అనుమానం వ్యక్తం చేసింది ఆయన లేకపోతేనే మేం బతుకున్నాం కదా ఆయన ఇంటికి ఎలా వారసలమో ఆయన అప్పుకు వారసలమే అయినా అవన్నీ నీకు చెప్పినా అర్థం కాదు ఇక మమ్మల్ని వదిలే రెండు చేతులు జోడించి విసుగ్గా అన్నాడు వినోద్ సావిత్రి కళ్ళనీళ్లు పెట్టుకుంది తను చదువుకోలేదు ఉద్యోగం చేయలేదు కానీ చెబితే అర్థం చేసుకోలేనిదేం కాదు భర్త ప్రతి విషయం ఎంతో ఓపికతో తనతో చెప్పేవాడు అర్థం కాకపోతే వివరించేవాడు వీళ్లకు అంత ఓపిక లేదు అందుకే ఇలా విసుక్కుంటున్నారు వీళ్ల కోసం వీళ్ళ ఆరోగ్యం కోసం తను ఎన్ని పూజలు చేసింది ఎన్ని రోజులు ఉపవాసాలుంది ఎంత ఓపికతో అన్నీ అమర్చిపెట్టింది అవన్నీ వాళ్ళకిప్పుడు గుర్తులేదు గుర్తు చేసుకోరు కూడా అనుకుంది ముఖ్యంగా కోడళ్ల ముందు కొడుకులు తనను అలా విసుక్కోవటం ఆమెను మరింత బాధించింది కోడళ్లను కన్న కూతుళ్ళలా చూసుకున్నారు తను భర్త వాళ్లు కల్పించుకుని భర్తల్ని వారించకపోవటం తనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఆర్థిక అవసరాలు అభిమానాల్ని ఇంతగా చంపేస్తాయా అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఉదయం నిద్రలేచిన సావిత్రి గడియారం వంక చూసింది ఏడు గంటలు చూపిస్తుంది అబ్బా ఇంతసేపు ఎలా నిద్రపోయాను అనుకుంటూ పిల్లల గదిలోకి నడవబోయింది ఇంతలో కొడుకులు తమ కుటుంబాలతో ఉదయమే ఊరికి వెళ్ళిపోవటం గుర్తొచ్చింది ఆమెకు రాత్రంతా ఏడ్చి ఏడ్చి నిద్రపోయేసరికి పన్నెండు దాటింది తెల్లవారుచామునే పిల్లల ప్రయాణం నిద్రలేమి వల్ల తల పగిలిపోతుంది కాఫీ గొంతులో పడితే గాని అది తగ్గదు అనుకుంటూ గేటు దగ్గరకు వెళ్ళి బ్యాగ్లో చేయిబెట్టి చూసింది అది ఖాళీగా ఉంది తల్లిని తనతో తీసుకెళ్తున్నానని మరుసటి రోజు నుంచి పాల ప్యాకెట్ అవసరం లేదని పాలవాడితో విజయ్ ముందు రోజు చెప్పడం గుర్తుకొచ్చింది ఇంటిపై లోనుందని తెలిసి ఆ నిరుత్సాహంతో నన్ను పిలుచుకుని వెళ్ళడం మర్చిపోయారు ఇద్దరు అనుకుని నవ్వుకుంది షాపు నుంచి పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి చిల్లర కోసం ఇల్లంతా వెతికింది ఎక్కడ చిల్లర కానీ కరెన్సీ నోట్లు కానీ కనిపించలేదు తలనొప్పి క్షణ క్షణానికి అధికం కాసాగింది ఏం చేయాలో తెలియక నిస్సహాయంగా నిలబడిపోయిన ఆమెకు ఎదురుగా కొక్క్యానికి తగిలించున్న భర్త చొక్కా కనిపించింది ఆశగా వెళ్ళి జేబులో చేయబెట్టింది కొన్ని పది రూపాయల నోట్లు ఆమె చేతికి తగిలాయి ఆమెకు ప్రాణం లేచొచ్చింది నీకు నేనున్నాను అని భర్త తనతో అన్న భావన కలిగింది ఆమెకు ఎప్పుడు వంద రూపాయలకు సరిపడా పది రూపాయల నోట్లు జేబులో ఉంచుకోవడం ఆయనకు అలవాటు ఆ అలవాటే ఇప్పుడు తన అక్కర తీర్చింది అనుకుంది కాసేపు భర్త ప్రేమను తలుచుకుని ఏడ్చింది తర్వాత చెప్పులేసుకుని షాపుకు బయలుదేరబోతుంటే రామయ్య వచ్చాడు అతను ఆమె భర్త పనిచేసిన ఆఫీసులో అటెండరు అతని చేతిలోని ఫ్లాస్క్ ఆమె చేతికిస్తూ పిల్లలు ఓళ్లకు వెళ్ళిపోయారని విన్నానమ్మా వాళ్ల పనులు వాళ్ళకు ఉంటాయిగా మరి మరో నాలుగు రోజులు మీరు జోలికి పోకండి కాఫీ టిఫను భోజనం అన్నీ నేను తెచ్చిస్తాను మంచి శాకాహార హోటల్ నుంచే తెస్తానులేండి పది రోజులుగా మనిషిపోయిన బాధతో వచ్చే పోయే జనంతో బాగా అలిసిపోయి ఉంటారు నాలుగు రోజులు విశ్రాంతి తీసుకోండి మళ్ళీ ఎటూ మనుషుల్లో పడిపోవాలి తప్పదుగా అన్నాడు సావిత్రి కాఫీ రెండు కప్పుల్లో పోసి అతనికొకటిచ్చి తన తనొకటి తీసుకుంది అమ్మా నా కూతురి పెళ్లికి అయ్యగారిని పదివేలు అప్పడిగాను ఆయన తన పిఎఫ్ నుంచి లోన్ తీసుకుని నాకు ఇచ్చారు ప్రతి నెల అయ్యగారి జీతం నుంచి ఆ లోన్కి అయ్యే కటింగ్ మొత్తం ఆయనకు నా జీతం నుంచి ఇచ్చేసేవాడిని ఆయన రిటైర్ అయ్యేలోపు ఆ అప్పు తీర్చేయాలనుకున్నాను కానీ సాధ్యం కాలేదు ఆయన రిటైర్ అయినప్పుడు ఆ డబ్బుల్ని ఆయనకి ఇవ్వాల్సిన పీఎఫ్ నుంచి పట్టుకున్నారు నేను ఈ నెల రిటైర్ అవుతున్నాను నాకు వచ్చే డబ్బుల్లోంచి మిగిలిన బాకీ మీకు ఇచ్చేస్తాను అటువంటి గొప్ప వ్యక్తి అప్పు ఎగ్గొడితే నాకు మంచి జరగదమ్మా ఆయన దేవుడమ్మా అటువంటి మనుషుల్ని మళ్ళీ మనం చూడలేము అంటూ రామయ్య ఏడవసాగాడు సావిత్రి కళ్ళ నిండా నీరు నిండింది అమ్మా మీ పెన్షన్ పేపర్లన్నీ నేనే తెచ్చి మీ సంతకం తీసుకుంటాను ఈ విషయంలో మీకు సహాయం చేయడానికి మా ఆఫీసులో అందరూ సిద్ధంగా ఉన్నారు అని చెప్పి రామయ్య సెలవు తీసుకున్నాడు ఆమెకు మళ్ళీ భర్త తనతో నేనున్నాను అని అన్న భావన కలిగింది రామయ్య వెళ్ళిపోయాక రామయ్య తీసుకున్న అప్పు గురించి ఆయన నాకు చెప్పారు కానీ పదివేల అప్పు తీసుకున్న రామయ్య అది తీర్చాలని తపన పడుతున్నాడే మరి పాతికేళ్ళు పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించామే వాళ్లకు తండ్రి బాధ్యత పంచుకోవాలని కానీ తల్లి ఒంటరిగా ఉంటుందన్న ఆలోచన కానీ ఎందుకు రావడం లేదు ఎందుకు పిల్లలు ఇలా మారిపోయారు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక వారికి తల్లిదండ్రులకి మధ్య ఆర్థిక సంబంధాలు తప్ప ఇంకే బంధాలు ఉండవా ఆయన పిల్లల్ని ఎంతో శ్రద్ధ తీసుకుని పెంచారు మంచితనం మానవత్వం నిజాయితీ క్రమశిక్షణ లాంటి సుగుణాలను నూరిపోశారు ఆయన వాటిని పాటించి చూపించారు కూడా తన తల్లిదండ్రుల్ని చివరి శ్వాస వదిలే వరకు తన వద్దనే ఉంచుకుని చూసుకున్నారు తన తల్లి చివరి మూడు రోజులు మంచం మీదే ఉండిపోతే విసుగు అసహ్యం లేకుండా అన్ని రకాల సేవలు చేశారు అవన్నీ పిల్లలు గమనించారు కూడా మరి ఈరోజు వాళ్ళు తమ తల్లి పట్ల ఎందుకింత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనుకుంది వెంటనే తన ప్రశ్నకు సమాధానం కూడా దొరికిందానికి ఆ కాలంలో టీవీలు ఫ్రిడ్జ్లు లేవు సంపాదించిన డబ్బు కుటుంబం కోసం పిల్లల చదువుల కోసం ఖర్చు పెట్టేవారు దుబారా ఖర్చులు చేసేవారు కారు రాబడి ఖర్చు దాదాపు సమానం కావడంతో పెద్దగా అప్పులు చేసే అవసరం ఉండేది కాదు తృప్తిగా మనశ్శాంతితో బతికేవారు కానీ ఈనాటి పరిస్థితి వేరు పెళ్ళైన వెంటనే టీవీ ఫ్రిడ్జు ఏసీ కంప్యూటర్ కారు అన్నీ కొనేయాలి వీటిలో చాలా వస్తువులు స్టేటస్ సింబల్గా మారిపోయాయి అవసరాలకు విలాసాలకు తేడా తెలుసుకోలేకపోతున్నారు ఇంటికి నిదానంగా ఒక్కొక్కటి అమర్చుకుందామన్న ఆలోచన ఓపిక లేదు పైగా ప్లాట్ల రేట్లు పెరుగుతున్నాయని ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతుందని చేతిలో డబ్బులు లేకపోయినా ఇళ్ళు కూడా కొనేస్తున్నారు కంపెనీలు బ్యాంకులు లోన్లు ధారాళంగా ఇస్తుండటంతో అన్ని లోన్లు తీసుకోవడం జీతంలో ఇన్స్టాల్మెంట్లకు పోగా మిగిలింది చాలకపోవటం దీంతో ఇబ్బందులు విసుగు అసహనం మొదలు వీటన్నిటితో పాటు ఉద్యోగంలో ఒత్తిడులు అభద్రతాభావం పెరుగుతున్నాయి ఇన్ని ఒత్తిళ్ల మధ్య పాపం తల్లి ప్రేమ ఆమె సేవలు వీళ్లకు గుర్తు రావడం లేదు ఉన్నంతలో తృప్తిగా బతకడం వీళ్ళకి ఎప్పుడు అలవాటవుతుందో అనుకుని బాధగా నిట్టొచ్చింది వారం రోజులు గడిచిపోయాయి సావిత్రికి పిల్లల నుంచి ఫోన్ కాల్స్ లేవు ఫోన్ మోగితే పిల్లల నుంచేమో అని ఆశగా ఫోన్ దగ్గరకు పరిగెడుతుంది ఓ రోజు తన ఇంట్లోకి అడుగుపెట్టిన కొత్త వ్యక్తిని ఆశ్చర్యంగా చూసింది సావిత్రి నా పేరు శ్రావణ్ బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్ని అంటూ తన వివరాలు చెప్పాడు అతను రండి కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది రామనాథం గారు నేను క్లర్క్గా ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు ఆయన ఇల్లు కట్టడం కోసం పిల్లల చదువుల కోసం వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం ఎన్నోసార్లు లోన్లు తీసుకున్నారు అయితే ఆయన ఇన్స్టాల్మెంట్ కట్టకపోవటం అన్నది ఇంతవరకు జరగలేదు మొదటిసారిగా ఆయన మార్టిగేజ్ లోన్ ఇన్స్టాల్మెంటు బాకీ పడింది నాకు అనుమానం వచ్చి విచారిస్తే ఆయన చనిపోయారని తెలిసింది మా బ్యాంకు క్రమశిక్షణ కలిగిన ఓ కస్టమర్ను కోల్పోయింది అన్నాడు బాధగా నాకు ఫ్యామిలీ పెన్షన్ మొన్న శాంక్షన్ అయింది ఈ నెల పెన్షన్ తీసుకోగానే బ్యాంకుకు వచ్చి కట్టేస్తాను అంది సావిత్రి నొచ్చుకుంటూ అవసరం లేదమ్మా ఆయన ఇంటిపై తీసుకున్న లోనుపై దాదాపు ఏడు లక్షలు బాకీ ఉంది అయితే చాలా ఏళ్ళ కిందటే మా బ్యాంకు ప్రవేశపెట్టిన ఇన్సూరెన్స్ స్కీమ్లో మీ వారి లోన్ కూడా కవర్ అయ్యేందుకు ఆయన చేత సంతకాలు పెట్టించుకుని ప్రీమియం కట్టించుకున్నాం రామనాథం గారు మరణించారు కనుక ఆ రుణం మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది మీరు నయా పైసా కూడా కట్టక్కర్లేదు నేను అప్లికేషన్ మీకు పంపిస్తాను సంతకాలు చేసి పంపండి చాలు ఉంటానండి అతను నమస్కారం చేసి వెళ్ళిపోయాడు సావిత్రి భర్త ఫోటో వైపు చూసింది రామనాథం నవ్వుతున్నట్టు కనిపించింది ఆమెకు సావిత్రి కొడుకులకు ఫోన్ చేసి రుణం మాఫీ అయిన విషయం చెప్పి ఇల్లు అమ్మకానికి పెట్టానని ఎవరైనా వస్తే కబుర్ చేస్తానని వచ్చి మాట్లాడుకోమని చెప్పింది కొడుకులు ఆమె ఊహించిన దానికంటే ఎక్కువగానే సంతోషించారు ఆ రోజు సాయంత్రం ఊళ్ళో ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్ళి ఆశ్రమం మేనేజర్తో మాట్లాడింది త్వరలోనే తను ఆశ్రమంలో చేరతానని చెప్పింది సావిత్రి వివరాలు తెలుసుకున్న మేనేజరు గారు చనిపోయారా నాకు ఆ విషయమే తెలియలేదే అంటూ విచారం వెలిబుచ్చారు ఆయన మీకు తెలుసా ఆశ్చర్యంగా అడిగింది సావిత్రి తెలియకపోవడం ఏమిటమ్మా ఈ ఆశ్రమం స్థలం కోసం గవర్నమెంట్కి అర్జీ పెట్టినప్పుడు కలెక్టర్ ఆఫీసులో ఆ సీట్లో ఉన్న మీ వారిని కలిశాను ఆయన సానుకూలంగా స్పందించారు మంచి కార్యం తలపెట్టినందుకు మమ్మల్ని ఎంతో అభినందించారు కలెక్టర్ గారికి చెప్పి ఈ స్థలం మాకిప్పించారు డిపార్ట్మెంట్లో ఆయనకున్న మంచి పేరు వల్ల కలెక్టర్ గారు వెంటనే ఒప్పుకున్నారు ఇంత చేసిన ఆయన మా నుంచి ఒక్క పైసా కూడా ఆశించలేదు అటువంటి వ్యక్తి భార్య అయిన మీరు ఓ అనాథలా మా ఆశ్రమంలో చేరడం నాకు బాధగా ఉంది మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్తాను మాతో పాటు ఉండిపోండమ్మా మిమ్మల్ని మా అమ్మలా చూసుకుంటాను సావిత్రికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి భర్త మంచితనం గురించి తెలుసు కానీ అది ఇంతమంది మనసుల్ని గెలుస్తుందని తను ఊహించలేదు అనుకుంది మరణించి కూడా బతికుండడం అంటే ఏమిటో ఆమెకు అర్థమైంది వద్దండి నా వల్ల ఎవ్వరికీ ఇబ్బంది ఉండకూడదని పిల్లల్ని కూడా కాదనుకుని ఇక్కడికొస్తున్నాను పైగా ఇక్కడుంటే నాకు కాలక్షేపం కూడా అవుతుంది మీరు ఆ మాట అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మీరు పిల్లా పాపలతో కలకాలం చల్లగా ఉండాలి నేను ఇల్లు అమ్మకం పనులు వస్తాను అంటూ అతని దగ్గర సెలవు తీసుకుంది ఒకరిద్దరు సావిత్రికి ఫోన్ చేసి ఇల్లు కొనడానికి తమ ఆసక్తిని వెలుగుచ్చారు ఓ ఆదివారం కొడుకుల్ని రమ్మంటానని ఆ రోజు వచ్చి మాట్లాడమని వాళ్ళతో చెప్పింది సావిత్రి మరుసటి ఆదివారమే కొడుకులు భార్యలతో వచ్చారు ఆ ఆదివారం ఉదయం ఇంటి గురించి మాట్లాడటానికి వచ్చిన వ్యక్తిని చూసి మీరు మా ఎదురింటి మేడపైన ఉండేవారు కదా అని అడిగాడు వినోద్ అతను అవును నా పేరు రామారావు అంటూ తన వివరాలు చెప్పసాగాడు మేము చాలా ఏళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నాం ఏడాది క్రితమే ఇల్లు చాలక వేరే ఇంట్లోకి మారేం మీ ఇంటి మండువ మా గది కిటికీ నుంచి బాగా కనపడేది మీ కుటుంబం మమతానురాగాలకు తీపి అనుభవాలకు ప్రతీకలా అనిపించేది నాకు ఉదయాన్నే మీ అమ్మగారు ఇంటి ముందు ముగ్గులేస్తుంటే మీ తండ్రి కొడుకులు కబుర్లు చెబుతూ కంపెనీ ఇవ్వడం భోగి పండగ రోజు ప్రాతకాలాన మీరు భోగి మంట వేస్తుంటే మీ అమ్మగారు కాఫీ తెస్తే అందరూ కలిసి కాఫీ తాగడం దీపావళి రోజు మీ నాన్నగారు మీతో టపాకాయలు జాగ్రత్తగా కాల్పించడం ఉదయం నాలుగు గంటలకు లేచి మీరు చదువుకుంటుంటే మీకు తోడుగా మీ నాన్నగారు కూర్చోవడం మీ ఇంటికి తరచుగా బంధువులు మిత్రులు రావడం రాత్రిపూట అందరూ మండువాలో కూర్చుని పాటలు పాడటం మాకు కనిపించేవి ఓసారి విజయ్కి ఆటల్లో చేయి విరిగితే ప్రమోషన్ పరీక్ష రాయడానికి వెళ్ళిన మీ నాన్నగారు పరీక్ష రాయకుండానే తిరిగొచ్చి పుత్తూరు తీసుకువెళ్ళి కట్టు కట్టించడం నొప్పి తెలియకుండా రాత్రంతా కథలు చెబుతూ జాగారం చేయటం తన తల్లి వేసుకోవాల్సిన మాత్రల్ని ఏ పూటకు ఆ పూట గుర్తుగా ఇవ్వడం ఆవిడ మంచాన పడితే సేవలు చేయటం నా మనసును కదిలించేది ఆయన చేసిన ఉద్యోగానికి కావాలనుకుంటే ఈ ఊళ్ళో పదిళ్ళు కట్టించుండేవారు కానీ ఆయన తీరే వేరు పై సంపాదన ఆశించని వ్యక్తి అని ఊళ్ళో మంచి పేరు తెచ్చుకున్నారు కళ్ళ ముందు నోట్ల కట్టలు కనబడుతున్నా అవసరాలు ఇబ్బంది పెడుతున్నా చలించక నీతికి కట్టుబడి వాటికి దూరంగా ఉండటం చాలా గొప్ప విషయం ఇక మా ఇంట్లో ఎప్పుడూ గొడవలే మా నాన్న గెజడెడ్ ఆఫీసరు లంచాలు బాగా తినేవాడు ప్రతిరోజు తాగొచ్చి ఇంట్లో గొడవలు చేసేవాడు మాకు చదువు తలకెక్కేది కాదు ఆయన చనిపోతే ఆ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చారు ఇప్పుడు నా తమ్ముళ్లతో నాకు మనస్పర్ధలు పెరుగుతున్నాయి ఇంకా జీవితంలో స్థిరపడలేదు నాన్న ఉద్యోగం నాకు వచ్చింది కాబట్టి వాళ్లను నేను పోషించాలంటారు ఈ విషయంలో నాకు నా భార్యకు మధ్య గొడవలు మనిషికి డబ్బు పుష్కలంగా లేకపోయినా ఉన్నంతలో జీవితాన్ని ఎంత ఆనందంగా అనుభవించవచ్చో మీ నాన్నగారిని చూశాక నాకు తెలిసింది అందుకే మీ ఇల్లు కొని ఇందులో చేరితే ఆ అదృష్టం మాకు తగిలి మా సమస్యలు తగ్గుతాయని మా ఆశ చదువుకునే రోజుల నుంచి ఈ ఇల్లు నా డ్రీమ్ హౌస్ ఇటువంటి మనుషుల మధ్య నేను లేనే అని బాధపడేవాణ్ణి కనీసం ఈ ఇంట్లో నివసించే అవకాశం వస్తే అది నా అదృష్టంగా భావిస్తాను అన్నాడు రామారావు రామారావు వెళ్ళిపోయాక విజయ్ వినోదులు మౌనంగా కూర్చుండిపోయారు రామారావు చెప్పిన విషయాలే పదే పదే గుర్తుకు రాసాగాయి తమ గుండెలో ఎంతో అపురూపంగా దాచుకోవాల్సిన జ్ఞాపకాలని పరాయి వ్యక్తి వచ్చి చెబితే తప్ప గుర్తు చేసుకోలేకపోయినందుకు సిగ్గుపడ్డారు వాళ్ళ మనసులో తప్పు చేసిన భావన కలిగింది పశ్చాత్తాపం మొదలైంది రాత్రి భోజనాల సమయంలో సావిత్రి కొడుకులు కోడళ్లతో వాళ్ళు ఊరు వదిలి వెళ్ళాక జరిగిన విషయాలన్నీ చెప్పింది రామయ్య బ్యాంకు ఫీల్డ్ ఆఫీసరు ఆశ్రమం మేనేజరు అన్న మాటల్ని చెప్పింది అది విన్న కొడుకుల మనసుల్లో పశ్చాత్తాపం మరింత పెరిగింది వినోద్కి తండ్రి తమతో తరచుగా చెప్పే కొటేషన్ గుడ్నెస్ ఈజ్ ద ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ హుచ్ నెవర్ ఫెయిల్స్ టు అర్న్ డివిడెండ్స్ గుర్తొచ్చింది నిజం నాన్న మీ మంచితనం డివిడెంట్లను సంపాదించటమే కాదు ఎంతోమంది హృదయాల్ని కూడా గెలుచుకుంది మాలాంటి పాపాత్ముల హృదయాలు తప్ప అనుకుని కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు విజయ్ తల్లితో అమ్మా మమ్మల్ని క్షమించు నాన్న మంచితనాన్ని ఎంతమంది గుర్తించినా కొడుకులమై ఉండి మేము గుర్తించలేకపోయాం గొప్పలకు పోయి ఆర్థిక ఇబ్బందుల్లో పడి బయటి వ్యక్తులు వచ్చి మన ఇంట్లో జరిగిన మధురమైన దృశ్యాలను గుర్తు చేస్తే తప్ప గుర్తుకు రాని పరిస్థితుల్లో ఉండిపోయాం మనం ఇల్లు అమ్మొద్దు కింది పోర్షను రామారావు గారికి అద్దెకిద్దాం పై పోర్షను మాత్రం ఖాళీగా ఉంచుదాం నువ్వు మాతో వచ్చేసేయి ప్రతి సంవత్సరం వేసవిలో ఇక్కడికొచ్చి ఓ వారం రోజులు హాయిగా గడుపుదాం పాత రోజుల్ని గుర్తు చేసుకుని ఆనందిద్దాం అన్నాడు అవునమ్మా నిన్ను ఇన్నాళ్ళు నిర్లక్ష్యం చేసినందుకు సిగ్గుపడుతున్నాం నువ్వు మాతో వచ్చి ఈ ఇంటి గురించి నాన్నగారి మంచితనం వ్యక్తిత్వం గురించి మా పిల్లలకు కూడా చెబుదాం ఈ ఇంటితో పాటు ఆయన పాటించిన విలువలు కూడా వాళ్లకు వారసత్వంగా లభించని అన్నాడు సావిత్రి భర్త ఫోటో వైపు చూసింది ఆయన ఆనందంతో నవ్వుతున్నట్టు కనిపించింది ఆమెకు అవును మరి మానవత్వపు విలువలని పిల్లలకు ఆస్తిగా ఇచ్చారు ఆయన వాళ్ళు వాటిని నిలుపుకుంటుంటే ఆయన ఆత్మ సంతోషిస్తుంది అనుకుంది తృప్తిగా విన్నారు కదండి పిత్రార్జితం మరి కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత చంద్రశేఖర్ గారికి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి